ఇప్పుడే మీరు వినబోయే ఈ జ్యోతిష్య సమాచారం సాధారణం కాదు. ఇది ఎంతోమంది నిపుణులు, అనుభవజ్ఞులైన జ్యోతిష్యులు తమ జీవితకాల అనుభవంతో చెప్పిన లోతైన శక్తివంతమైన ఫలితాల సమాహారం. సింహరాశివారే, మీ జీవితంలో జరిగిన ప్రతి చిన్న దెబ్బ, ప్రతి అడ్డంకి, ప్రతి నిరుత్సాహం దేవుడు ఒక పెద్ద మార్పు కోసం సిద్ధం చేస్తున్న సంకేతం. ఇప్పటివరకు మీరు ఎందుకు అంత కష్టపడినా ఫలితం రాలేదో ఈరోజు మీరు అది స్పష్టంగా అర్థం చేసుకుంటారు. డిసెంబర్ మూడు నుంచి ఎనిమిది తేదీల మధ్య మీ జీవిత దిశ పూర్తిగా మారే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇది కేవలం ఫలితాలు కాదు, ఇది మీ ఆత్మలో ఉన్న శక్తిని మేల్కొలిపే కాలం. మీరు ఇన్నాళ్లు అనుభవించిన బాధ, ఒంటరితనం, మీ మీద మీరు నమ్మకం కోల్పోయిన క్షణాలు అన్నీ ముగింపుకు వస్తున్నాయి. మీకోసం మార్పు వస్తోంది. సింహరాశివారికి ఇది విధి తిరగబడే సమయం. మీ జీవితంలో ఒక వ్యక్తి ఆర్ అనే అక్షరం కలిగినవారు, వారి ద్వారా వచ్చే మార్పు, వారి ద్వారా మీ జీవితంలో చోటు చేసుకునే పరిణామాలు మీరు ఊహించని విధంగా మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకే కాదు, ఈ విలువైన సమాచారాన్ని మరింతమందికి చేరేలా చేస్తుంది. లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. ఛానల్కి హైప్, సహాయం, ప్రేమ ఇవ్వండి. ఇంకా కొత్తవారికి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బెల్ ఐకాన్ ఆన్ చేసుకున్నారంటే ఈ విధమైన పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీరు మిస్ అవ్వరు. అత్యంత ముఖ్యమైన విషయం, దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. మీ జీవితాన్ని మార్చగల విషయాలు చివర్లో ఉంటాయి. ఇప్పుడు ప్రారంభిద్దాం. సింహరాశివారికి డిసెంబర్ మూడు నుండి ఎనిమిది మధ్య జరుగబోయే జీవితాన్ని మార్చే ఫలితాలను.
గ్రహస్థితుల్లో వచ్చే మహామార్పు. డిసెంబర్ మూడు నుండి ఎనిమిది మధ్య సింహరాశి వద్ద సూర్యుడు, కుజుడు, బుధుడు మీ శక్తి క్షేత్రాన్ని గట్టిగా కలిపే సమయం. ముఖ్యంగా డిసెంబర్ నాలుగు ఏడు మధ్య ఆర్ అనే అక్షరం ఉన్న ఒకరి ఆలోచన, ఒకరి చర్య, ఒకరి నిర్ణయం మీ జీవిత మార్పుకు కారణమవుతుంది. ఈ గ్రహస్థితి మీ రాశి మీద ప్రభావం చూపే సమయం. ముందుగా నిలిచిన ప్రతి సమస్యకు స్పష్టమైన పరిష్కారం వస్తుంది. మీరు ఇంతకాలం కష్టపడి చేసిన పనులు అకస్మాత్తుగా ఫలితాల రూపంలో నిలుస్తాయి. మీ పేరు, ప్రతిష్ఠ, ధైర్యం పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరిగే శక్తికాలం. ఈ ఆరు రోజులలో మీరు చేసే ప్రతి నిర్ణయం బలమైన ఫలితమిస్తుంది. మీరు కోల్పోయిన ధైర్యం తిరిగి వచ్చింది అన్న భావన కలుగుతుంది. భయాలు, సందేహాలు తగ్గుతాయి. ఒక పెద్ద పనిమీద ఉన్న బరువు ఒక్కసారిగా తేలికవుతుంది. సింహరాశివారి నాయకత్వం, ముందడుగు వేయడం, ధైర్యం ఈ రోజుల్లో శ్రేష్ఠస్థాయికి చేరుతుంది. కార్యాలయంలో మీరు చెప్పిన మాటనే అందరూ అంగీకరించే అవకాశముంది. ఆర్ అనే వ్యక్తితో మాట్లాడడం ద్వారా మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది.
ఆర్థికంగా వచ్చే శక్తివంతమైన అవకాశం. డిసెంబర్ మూడు నాలుగు తేదీల్లో ఆర్థిక లాభం రావడానికి అవకాశం ఉంది. వచ్చిన డబ్బులో కొంత భాగం నిల్వ చేయడం మంచిది. డిసెంబర్ ఐదున ఒక ఆశించని చోట నుండి డబ్బు రావచ్చు. డిసెంబర్ ఆరు ఏడు మధ్య ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీకు ఒక మంచి పెట్టుబడి సమాచారం ఇవ్వచ్చు. మీరు ఆలోచించి ముందుకు వెళ్తే దీర్ఘకాల లాభం ఖాయం. వ్యాపారం చేసేవారికి ధైర్యం పెరిగి కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగం, వృత్తిలో వెలుగుచూసే కాలం. ఈ కాలంలో మీ పనిని ఉన్నతాధికారులు గమనించే అవకాశం ఉంది. మీ పనితీరు మెరుగుపడుతుంది. మీరు ఆలస్యంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్, ట్రాన్స్ఫర్ లేదా శాలరీ అప్రైజల్ గురించిన సమాచారం వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నించే సింహరాశివారు డిసెంబర్ ఏడు ఎనిమిది తేదీల్లో మంచి వార్త అందుకోవచ్చు. ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే కంపెనీ లేదా వ్యక్తి మీకు ఒక అవకాశాన్ని తెచ్చివేయవచ్చు. కుటుంబంలో ఉల్లాసం తిరిగి చేరడం. ఇంతకాలం కుటుంబంలో ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. పెద్దలు మీ మాటను అంగీకరిస్తారు. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగవుతుంది. డిసెంబర్ నాలుగు తేదీన కుటుంబంలో ఒక శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి ద్వారా ఒక మంచి పరిచయం కుటుంబానికి ఉపయోగపడుతుంది. దాంపత్యం, ప్రేమ సంబంధాల్లో వచ్చే నిర్ణయాత్మక మలుపు. ఈ ఆరు రోజుల్లో సింహరాశివారి వ్యక్తిగత జీవితంలో పెద్ద మార్పు ఏర్పడుతుంది. దాంపత్య సంబంధాల్లో అన్యోన్యత పెరుగుతుంది. మీరు చెప్పిన మాట పట్టించుకునే పరిస్థితి వస్తుంది. ప్రేమలో ఉన్నవారికి ఆర్ అనే వ్యక్తి నేరుగా ప్రభావం చూపవచ్చు. ఆ వ్యక్తి ద్వారా పరిచయం, సపోర్ట్, ప్రోత్సాహం లభిస్తుంది. గతంలో ఉన్న తప్పు భరుపులు తొలగిపోతాయి. ఆరోగ్యంలో వచ్చే శాంతి. శరీరశక్తి పెరుగుతుంది. నిద్ర కుదిరే అవకాశం ఎక్కువ. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. డిసెంబర్ ఐదున ఆరోగ్య సంబంధమైన ఒక విషయం పరిష్కారమవుతుంది. మీరు ప్లాన్ చేసిన డయట్, వాకింగ్, మెడిటేషన్ మొదలైనవి సరిగా సాగుతాయి. ఆధ్యాత్మికత, దేవుని శక్తి, the November turn. ఈ రోజుల్లో మీరు దేవుని దగ్గరకు మరింతగా ఆకర్షితులవుతారు. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఏదో తెలియని శాంతి మిని చుట్టుముడుతుంది. గృహదేవతా ఆశీర్వాదం పెరుగుతుంది. ఆలయ దర్శనం చేస్తే పని వెంటనే సరిపడుతుంది. ముఖ్యంగా ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తితో మాట్లాడిన తర్వాత మీ మనసుకు కలిగే శాంతి దేవుని సంకేతం. అకస్మాత్తుగా వచ్చే లాభాలు. డిసెంబర్ ఆరు ఏడు తేదీల్లో ఆకస్మిక లాభం పొందే అవకాశం ఉంది. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న డబ్బు వచ్చేయొచ్చు. విదేశాల్లో ఉన్న స్నేహితులు ఒక మంచి సమాచారాన్ని పంపవచ్చు. ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి పంపిన ఒక మెసేజ్ లేదా ఫోన్ కాల్ మీ జీవితం మార్చేటారవుతుంది. నిర్ణయాలు, కొత్తదారులు, కొత్త శుభారంభాలు. ఈ కాలంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం శుభప్రదం. కొత్త బిజినెస్, కొత్త పని, కొత్త ప్రాజెక్ట్, కొత్త ఇల్లు, కొత్త ప్లాన్ ఏదైనా ప్రారంభిస్తే శుభం. ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ నిర్ణయాలకు మద్దతిస్తారు. మీ జీవితానికి కొత్త దారిని చూపే శక్తి కలిగిన రోజులివి.
శత్రువులు తగ్గే కాలం, దాచిన అడ్డంకులు తొలగిపోతాయి. డిసెంబర్ మూడు నుండి ఎనిమిది మధ్య సింహరాశివారికి శత్రుగ్రహాల ప్రభావం బలహీనమవుతుంది. మీ వెనుక మాట్లాడేవారు, మీ మీద కన్నేసినవారు, మీ ఎదుగుదలను చూసి చికాకుపడేవారు అందరూ సహజంగానే దూరమవుతారు.
నిజానికి వారు దూరమవ్వడం కాదు, వారి ప్రయత్నాలే పనిచేయకుండా పోతాయి. ఎన్నాళ్లుగానో ఒక వ్యక్తి మీ జీవితంలో అడ్డంగా నిలబడ్డాడు. అతను లేదా ఆమె మీకు తెలియకుండా సమస్యలు సృష్టించే అవకాశముంది. కానీ ఈ ఆరు రోజుల్లో వారి శక్తి పూర్తిగా తగ్గుతుంది. ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీకు ఒక ముఖ్యమైన సమాచారం చెప్పవచ్చు. ఆ సమాచారం మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. అందులోనూ మీరు గతంలో చేసిన మంచి పనులు తిరిగి మీకు శుభఫలితాలుగా కనిపిస్తాయి. మీ శత్రువులే మీకు దారి వదిలి వెళ్తారు. శత్రు సంకల్పాలు విఫలమయ్యే సమయమిది. విద్య, పరీక్షలు, నైపుణ్యాలులో ఉన్నత స్థాయి. విద్యలో ఉన్నవారు, పరీక్షలకు సిద్ధమవుతున్నవారు, కోర్సులు చేస్తున్నవారు ఈ రోజుల్లో తమ ప్రతిభను నిరూపించే అవకాశం పొందుతారు. మీరు చదివింది అక్షరాలా మెదడులో నిలుస్తుంది. మీరు నేర్చుకున్న ప్రతి చిన్న విషయం కూడా మీకు ఉపయోగపడుతుంది. డిసెంబర్ నాలుగు, ఆరు తేదీల్లో ఒక పెద్ద ముందడుగు వెయ్యవచ్చు. మీరు సూచించిన దానికంటే ఎక్కువగా ప్రదర్శించగలుగుతారు. ఒక గురువు, ఒక సీనియర్, ఒక స్నేహితుడు మీకు ముఖ్యమైన సూచన ఇస్తారు. ఆ సూచన ఆర్ అనే అక్షరం కలిగిన వారి ద్వారా రావచ్చు. విదేశీ విద్య, ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న సింహరాశివారికి ఇది శుభకాలం. పత్రాలు సులభంగా పూర్తవుతాయి. ఆలస్యంగా ఉన్న పనులు వేగంగా సాగుతాయి. ప్రయాణాలు శుభఫలితాలు ఇచ్చే శక్తి. ఈ రోజుల్లో మీరు చేసే ప్రయాణాలు చాలా శుభప్రదం. చిన్న ప్రయాణమైనా పెద్ద ప్రయాణమైనా వీటి ద్వారా మంచి వార్తలు, కొత్త పరిచయాలు, ఆర్థిక లాభాలు వస్తాయి. డిసెంబర్ ఐదు తేదీన ఒక అనుకోని ప్రయాణం అవకాశముంది. ఎందుకంటే సింహరాశివారికి ఈ కాలంలో మార్పు అవసరం ఉంటుంది. మీరు ప్రయాణం చేసినప్పుడు మీ మనసు హాయిగా మారుతుంది. ఆరనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తిని కలవడం ఆ ప్రయాణంలో జరగవచ్చు. ఆ వ్యక్తి చెప్పే ఒక్క మాటే మీ తదుపరి నిర్ణయానికి దారితీస్తుంది. మీరు ఇంతకాలం నిలిపివేసిన ఒక పని, ఒక అప్లికేషన్, ఒక మీటింగ్, ఒక ఇంటర్వ్యూ ఈ ప్రయాణంతో సజావుగా పూర్తవుతుంది. గౌరవం, ప్రతిష్ఠ, పేరు పెరగడం. సింహరాశివారు సహజంగానే గౌరవాన్ని కోరుకునేవారు. ఈ సమయంలో ఆ గౌరవం రెట్టింపవుతుంది. మీరు చెప్పిన మాటను అందరూ గౌరవంగా వింటారు. మీ నిర్ణయానికి విలువ ఉంటుంది. ముఖ్యంగా డిసెంబర్ ఎనిమిది తేదీన మీకో పాత పరిచయం కొత్తగా లభించే అవకాశముంది. అది మీకు పెద్ద మార్పు తీసుకువస్తుంది. సామాజికంగా కూడా మీరు ప్రశంసలు అందుకుంటారు. కుటుంబంలో మీరు చెప్పిన మాటకు మరింత విలువ పెరుగుతుంది. డిసెంబర్ ఎనిమిదిన మీకు అప్రతీక్షిత శుభవార్త వచ్చే అవకాశముంది. పనిచోట మీరు చేసిన కష్టాన్ని ఎవరో గుర్తిస్తారు.
సీనియర్ స్థాయి వ్యక్తితో మాట్లాడే అవకాశముంటుంది. ఆ వ్యక్తి పేరు కూడా ఆర్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే అవకాశముంది. మీ గత నిర్ణయాలు సరైనవనే విషయం ఈ రోజుల్లో స్పష్టమవుతుంది. రహస్య ఆశీస్సులు, దేవతా అనుగ్రహం పెరగడం. ఈ కాలంలో దేవతా కటాక్షం చాలా బలంగా ఉంటుంది. మీకు తెలియకుండా ఒక శక్తి మిను రక్షిస్తుంది. మీరు కొన్ని సమస్యల నుండి బయటపడతారు. డిసెంబర్ మూడు మరియు ఆరు తేదీల్లో దేవాలయం దర్శనం చేయడం చాలా శుభప్రదం. ఏదైనా కోరిక మనసులో పెట్టుకుని ప్రార్థిస్తే అది నెరవేరే సూచనలు ఉన్నాయి. మీరు గతంలో చేసిన దానం, సేవ, మంచితనపు పనులు అన్నీ ఇప్పుడు శుభఫలితాల రూపంలో వస్తాయి. అన్నీ దేవుడు మీకోసం సర్దుబాటు చేస్తున్నట్లుగా కనిపిస్తాయి. ప్రత్యేకంగా ఆర్ అనే అక్షరమున్న వ్యక్తితో మీకున్న ఆధ్యాత్మిక బంధం మరింత బలపడుతుంది. ఆ వ్యక్తి మీకు ఒక దారిని చూపవచ్చు. ఒక మాట ద్వారా మీ సమస్యను పరిష్కరించే సూచనలు ఇవ్వవచ్చు. ఆధ్యాత్మిక శాంతి మీలో స్థిరపడే కాలమిది.
ఇంతసేపు శ్రద్ధగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ డిసెంబర్ మూడు నుండి ఎనిమిది మధ్య కలిగే శక్తివంతమైన ఫలితాలు సింహరాశివారి జీవితాన్ని నిజంగా కొత్త దిశలోకి తీసుకెళ్తాయి. దేవుడు మీకు ఇన్నాళ్లు అడ్డుపడిన ప్రతి తలుపుని తెరవబోతున్నాడు. ఏమి జరిగినా ఈ కాలం సింహరాశివారికి అసాధారణ శక్తి, అద్భుతమైన అవకాశాలు, ఆత్మవిశ్వాసాన్ని తిరిగి తెచ్చే కాలం. మీ జీవితంలో ఆర్ అనే అక్షరంతో సంబంధమున్న వ్యక్తి చాలా ముఖ్యమైన పాత్ర పోషించబోతున్నారు. వారి సలహా, వారి ప్రేరణ లేదా వారి యొక్క చిన్న మాట కూడా మీ జీవిత మార్గాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు విన్న మీరు నిజంగా జీవితం మార్చాలనుకునేవారు. దేవుడు మీ హృదయానికి సాక్షి. మీ కష్టాలు, మీ ప్రయాసలు, మీ మంచితనం, వాటికి ఫలితం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ కర్మఫలం, దేవుని ఆశీస్సులు, గ్రహాల అనుగ్రహం మూడూ ఒక్కటై పనిచేసే అరుదైన కాలమిది. మీకు ఈ ఫలితాలు ఉపయోగపడితే ఈ వీడియోను మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి పంపండి. సింహరాశివారు ఎవరైనా ఉన్నా తప్పకుండా షేర్ చేయండి. మళ్ళీ ఒకసారి గుర్తుంచుకోండి, చిన్న సపోర్ట్ కూడా మాకు పెద్ద శక్తి. సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో చేరండి. తెలుగు ఆస్ట్రో Om Namah Shivaya పేరు మీ ప్రేమతో ముందుకు వెళుతుంది. ఇప్పుడు చివరగా మీకు శక్తి ఇచ్చే సూర్యమంత్రం. ఓం హ్రాం హ్రీం హ్రౌం సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం మూడుసార్లు జపించండి. ప్రతికూలతలు తొలగిపోతాయి. ఆరోగ్యం, ధనం, మానసిక శాంతి ఇవి మీ జీవితంలో చేరతాయి. దేవుడు మీపై కరుణ చూపాలి. మీ దారులు విస్తరించాలని కోరుకుంటున్నాను.